మీ జుట్టు అధికంగా రాలుతుందా? స్త్రీ మరియు పురుషులు ఇద్దరిలోనూ జుట్టు రాలటం అనేది చాలా సాధారణం. ప్రస్తుత కాలంలో యువకులు లేదా యుక్త వయసులో గల వారిలో ప్రారంభమవుతుంది. పురుషులలో అనారోగ్యకారక జీవనశైలి మరియు వంశపారంపర సంక్రమణగా దీన్ని పేర్కొనవచ్చు. కానీ స్త్రీలలో జుట్టు రాలడానికి వేరే కారణాలు ఉన్నాయని చెప్పవచ్చు. ముందుగా సమస్యలకు మూలాధారం ఏంటో తెలుసుకోవడం ముఖ్యం. నిజానికి జుట్టు రాలటాన్ని నివారించి వాటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఔషధాలు మన ఇంట్లోనే చాలానే ఉన్నాయి. జుట్టు రాలటాన్ని సహజంగా నివారించుకోవాలనుకుంటున్నారా? అయితే వెల్లుల్లి కన్నా వేరే మంచి ఔషధం ఏముంది? వెల్లుల్లి మరియు జుట్టు గురించి పరిశోధనలు ఏం చెప్తున్నాయో తెలుసా? ఇండియన్ జర్నల్ ఆఫ్ డెర్మటాలజీ వారు ప్రచురించిన అధ్యయనాల ప్రకారం తలపై చర్మానికి వెల్లుల్లి జెల్ అప్లై చేయడం వల్ల జుట్టు రాలిపోయిన ప్రదేశంలో వెంట్రుకలు వస్తాయని తెలిపారు. సల్ఫర్ మరియు సెలీనియం కలిగి ఉండే వెల్లుల్లి వెంట్రుకల నిర్మాణాన్ని దృఢపరచడమే కాకుండా జుట్టు మొదళ్లకు మరియు తలపై చర్మానికి కావలసిన పోషకాలు అందిస్తాయి. తర్వాత వెంట్రుకలకు వెల్లుల్లి ఎలా సహాయపడుతుంది? వెల్లుల్లి యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉంటుందని మనందరికీ తెలిసిందే. దీనివలన తలపై చర్మానికి సూక్ష్మక్రిములు, ఈస్ట్ మరియు ఫంగస్ సోగటాన్ని నివారిస్తాయి. అంతేకాకుండా వెల్లుల్లి జుట్టు షాఫ్ట్ పరాన్నజీవులను సంక్రమణకు కూడా నివారిస్తుంది. వెల్లుల్లిని వినియోగించడం వలన తలపై చర్మంలో కలిగే దురదల నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. తలపై చర్మంలో ఉండే విష పదార్థాలు మరియు మలినాలను తొలగించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అయితే వెల్లుల్లిని ఎలా వాడడం అనే మీ సందేహం. వెల్లుల్లిని ఎలా వాడాలంటే వెల్లుల్లి సహజ నూనెలు. జుట్టు రాలటాన్ని తగ్గించుటకు వెల్లుల్లిని ఎప్పుడైనా వాడారా? అయితే దీనిని వాడటం ద్వారా ఈ సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ రకం సహజ నూనెను మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వంటలలో వాడిన విధంగానే వెల్లుల్లిని వలిచి చిన్న చిన్న ముక్కలుగా చేసి వారం లేదా 2 వారాల పాటు ఆలివ్ ఆయిల్లో నానబెట్టండి. పుల్లగా లేదా పాడవకుండా ఉండాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచండి. వెల్లుల్లి పిల్స్. జుట్టు రాలటాన్ని నివారించుటకు గాను వాసన లేని వెల్లుల్లి పిల్స్లను దగ్గరలో ఉండే మందుల షాపు నుండి పొందవచ్చు. రోజుకు సరైన స్థాయిలో మాత్రమే తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు. కండిషనర్గా తాజా వెల్లుల్లి. వెల్లుల్లిని ఉపయోగించి జుట్టు రాలటాన్ని తగ్గించుటకు అందుబాటులో ఉన్న మరొక పద్ధతి వాడే కండిషనర్కు వెల్లుల్లి కలపటం. పచ్చి వెల్లుల్లి. జుట్టు రాలటాన్ని తగ్గించి వెంట్రుకలను పెరుగుదలను అధికం చేసుకోవడానికి పచ్చి వెల్లుల్లిను తలపై చర్మానికి అప్లై చేయండి. ఇలా చేసినట్లయితే మీ హెయిర్ ఫాల్స్ను తగ్గించుకోవచ్చు.